Hi అండి, welcome back to our channel. And daily live channels వస్తూ ఉంటాయి, డైలీ లైవ్ ఛానల్స్ ఫాలో అవుతుండండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunset hospital opposite లైన్లోనే ఉంటుంది. డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. And collection వచ్చేసి మనకి బనారస్ sarees కలెక్షన్స్ అండి. ఈ బనారస్ sarees కలెక్షన్స్ చాలా చాలా ట్రెండీ అయిపోయినాయి. అండ్ మన సబ్స్క్రైబర్స్ కానీ మన వ్యూయర్స్ అండ్ మన స్టోర్లో కానీ ఈ బనారస్ sarees అయితే చాలా చాలా ట్రెండీగా అయిపోయినాయి. సో నచ్చిన శారీని నచ్చిన కలర్ని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ బనారస్ వీవింగ్లో ఒక న్యూ టైప్ ఆఫ్ వీవింగ్ చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇది ఓవరాల్గా saree అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వీవింగ్లోనే వస్తుంది. బిగ్ బార్డర్ వీవింగ్లో ఉంటుంది saree మొత్తం. అండ్ ఇది వచ్చేసి బ్లూయిష్ గ్రీన్లో వచ్చింది saree ఓవరాల్గా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. చూసారండి, కలర్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ నచ్చిన కలర్ని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ బనారస్ వీవింగ్లో ట్రెండీగా అయిపోయింది ప్యాటర్న్. చాలా చాలా బాగున్నాయి sarees అయితే. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే. And all over India free shipping ఉంటుంది. సో ఆల్ ఓవర్గా saree మొత్తం వచ్చేసి మనకి ఇలా వస్తుంది saree. ఇది టాప్లో వచ్చిన బార్డర్ అండ్ ఇది బాటమ్లో వచ్చిన బార్డర్. అండ్ ఇది వచ్చేసి లావెండర్ కలర్, ఫుల్ ట్రెండీ అవుతున్న కలర్ అండి ఇది. చాలా చాలా బాగుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంది బనారస్లో. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి red colour, darkish red colour. And నచ్చిన కలర్ని మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మజంతా పింక్ కలర్. బాగుంది కదండి కలర్ కాంబినేషన్స్. కలర్ కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు. బనారస్ వీవింగ్లో చాలా చాలా సేల్ చేసాము. అసలు దసరాకైతే ఫుల్ బనారస్ శారీసే అనమాట. అండ్ ఈ దివాళీ ఫెస్టివల్స్ కూడా మనకి ట్రెండీ అయిపోవాలి కదా, సో అందులోనే ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాం. నెక్స్ట్ వచ్చేసి peacockish green colour, sorry parrot green colour, peacock green colour. Next colour వచ్చేసి బ్రౌన్ కలర్.
ఎన్ని కలర్స్ ఉన్నాయి కదండి. సో నచ్చిన కలర్ని మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. చాలా చాలా బాగున్నాయి. వావ్, నెక్స్ట్ కలర్ వచ్చేసి లైవ్ ఛానల్స్లో కూడా నేను చూపిస్తూ ఉంటాను. ఇవన్నీ లైవ్ ఛానల్ కూడా ఫాలో అవుతుండండి. డైలీ లైవ్ ఛానల్స్ వస్తుంటాయండి మనకి ఆఫ్టర్నూన్ సెక్షన్లో. అండ్ నెక్స్ట్ మన వ్యూయర్స్కి, మన సబ్స్క్రైబర్కి నచ్చిన colour orange colour. And orange colour అయితే ఫుల్ ఫుల్గా సేల్ అయ్యాయి. అసలు కస్టమర్స్కి కొందరికి అయితే ఇవ్వలేకపోయాము, వేరే కలర్ కూడా చూస్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. బట్ చాలా చాలా వచ్చాయి కలర్ కాంబినేషన్స్ అయితే. చూసారండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. బనారస్లో చాలా చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసింది. మీకు నచ్చిన కలర్ని, నచ్చిన శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. And మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two, Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. డైలీ లైవ్ ఛానల్స్ ఫాలో అవుతుండండి. కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.